BJP MLA Maheshwar Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్ర ప్రభుత్వం అమృత్ పథకం ద్వారా రాష్ట్రానికి వచ్చిన 3000 కోట్ల రూపాయల నిధులను చీకటి టెండర్లు కోట్ చేసి కుంభకోణం చేశారు. రేవంత్ రెడ్డి తమ్ముడు, బావమరిది కూడా కాంట్రాక్ట్లో ఇన్వాల్వ్ అయ్యారు. సోధా, గజ, కేఎన్ఆర్ కంపెనీలకు కాంట్రాక్ట్ పనులు అప్పగించారు. ఎస్టిమేట్లు అన్నీ కాంట్రాక్టర్లు తయారు చేసుకున్నారు. 600 కోట్లతో అయ్యే పనికి 1000 కోట్ల రూపాయలుగా ఎస్టిమేట్లు తయారు చేశారు. కేంద్ర ప్రభుత్వం నిధులను దుర్వినియోగం చేశారు. ఒక్క జీవో పబ్లిక్ డొమైన్ పెట్టడం లేదు. టెండర్ డాక్యుమెంట్స్ పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెట్టడం లేదు? కాళేశ్వరం ప్రాజెక్టుపై ఒకవైపు జ్యుడిషియల్ విచారణ జరుగుతుంటే అదే మేఘా కృష్ణారెడ్డికి 1100 కోట్ల రూపాయల పనులు ఎలా అప్పగించారు అని ప్రశ్నించారు.
నడిపిస్తున్నారని చెప్పారు కదా. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారి తమ్ముడు, ముఖ్యమంత్రి గారి బామ్మరిది, నేను ఇంకా కుటుంబ అంశాలకు వెళ్ళడం లేదు. ఈ అంశంలో మరి ఈ కాంట్రాక్ట్ విషయంలో వారు ఇన్వాల్వ్ ఉన్నారు కదా, మరి ఈ అంశంలో మీరు ఏం సమాధానం చెప్తారు అని చెప్పేసి మాత్రమే నేను అడుగుతా ఉన్నాను. ఎవరి పాలైందిరో తెలంగాణ, ఎవరి పాలైందిరో తెలంగాణ పాటలు పదే పదే పాడారు కదా మీరు పీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు. మరి ఈరోజు తెలంగాణలో కాంట్రాక్టర్లు లేరా, మొత్తం ఆంధ్ర కాంట్రాక్టర్లు అన్నారు కదా. మరి ఈరోజు మేఘా కృష్ణారెడ్డి గారికి ఏఎంఆర్ కంపెనీకి మీరు ఏ రకంగా ఈ టెండర్లు దారాదత్తం చేశారో సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతా ఉన్నాను. మేఘా కృష్ణారెడ్డి ఒకవైపు కాళేశ్వరంలో ఆయన మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తూ ఉంటే, అదే మెగా కృష్ణారెడ్డికి నువ్వు 1100 కోట్ల రూపాయల దీంట్లో నుంచి నువ్వు మహబూబ్ నగర్ నీ సొంత జిల్లాలో వర్క్ ఇచ్చినావంటే మరి మేఘా కృష్ణారెడ్డి మీద జరుగుతున్నటువంటి ఎంక్వైరీ ఉత్తదేనా? మెగా కృష్ణారెడ్డికి నీకు ఉన్నటువంటి సంబంధాలు ఏంది? మరి మేఘా కృష్ణారెడ్డి గతంలో నువ్వే చెప్పినావు కదా, మేఘా కృష్ణారెడ్డి అవినీతి సొమ్మును కక్కిస్తానని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు, మరి మేఘా కృష్ణారెడ్డి మీద ఇప్పటి వరకు ఒక సిబిఐ ఎంక్వైరీ కానీ ఈడీ ఎంక్వైరీ కానీ ఆలోచన చేయకుండా నువ్వు మేఘా కృష్ణారెడ్డి సొమ్ము కక్కిస్తానంటే ఇక్కడ ప్రభుత్వంకి రికవరీ చేస్తావేమో అనుకున్నాను, కానీ ఈ రకంగా ప్రైవేట్గా కక్కిస్తావని చెప్పి నేను అనుకోలేదు. మరి మేఘా కృష్ణారెడ్డి మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తున్న సందర్భంగా కనీసం బ్లాక్ లిస్ట్ చేయకుండా కూడా కొత్తగా ఆయనకు కాంట్రాక్ట్లు ఇవ్వకుంటే బాగుండేది కదా. మరి మెగా కృష్ణారెడ్డికి ఏ రకంగా ఈరోజు ఎస్కలేట్ చేసినటువంటి దొంగచాటుగా చీకటి ఒప్పందంతో ఇచ్చినటువంటి కాంట్రాక్టు, దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు మేఘా కృష్ణారెడ్డి గారికి ఇచ్చిన కాంట్రాక్ట్ మీద అని చెప్పి అడుగుతున్నా. అదే మాదిరిగా ఏఎంఆర్ కూడా తెలంగాణ వాడు కాదు కదా. గతంలో మీరు తెలంగాణలో కాంట్రాక్టర్లు లేరా అని చెప్పినటువంటి మీరు, సమర్థులే లేరని చెప్పినటువంటి మీరు ఈరోజు మరి మీరు కూడా అదే బాటలో నడుస్తున్నమాట వాస్తవం కాదని అడుగుతున్నా.